ఇదిగోండి, ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి రెడీ చేసుకుందాము. ఇది ఇలాగ అటాచ్మెంట్ చేసిన ఫస్టే క్లాత్ కొంచెం ఎక్కువ ఉంచుకుందాము. దీన్ని కాజా పట్టి కొంచెం పెద్ద కట్ చేసుకోండి, ఉక్స్ పట్టి ఇద్దరు చిన్న కట్ చేసుకోండి. ఇలాగ పెట్టుకోండి. మనకు రైట్ సైడ్ ఉక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి. ఇలా ఇది ఉక్స్ పట్టి పైనుంచి వేసుకోండి, అంటే పైన అంటే సీదా మీద నుంచి, కాజా పట్టి ఉల్టా మీద నుంచి వేసుకోండి. తిప్పడం మాత్రం కింది నుంచే స్టార్ట్ చేసుకోవాలండి. కిందికి పెట్టుకుంటే నీట్గా. కానీ మళ్ళీ రెండు సైడ్లు మనకు పైపింగ్ అయిపోయింది కాబట్టి రెండు సైడ్లు ఫోల్డింగ్ చేసుకోండి కంపల్సరీ. ఫోల్డింగ్ చేయకపోతే మనకు పైపింగ్ అయింది కాబట్టి నీట్నెస్ అనేది కనబడదు. ఇది కొంతమందికి తెలియక చేస్తారు, తర్వాత అయ్యి అంటారు. ఇలాగా టూ సైడ్స్ ఫోల్డింగ్ చేసేస్తే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలాగ అనుగుడు కుట్టేసుకోండి. స్పాన్లెట్ అప్పుడు కరెక్ట్గా 20 రూపాయలు ఉన్నప్పుడే, 20-25 రూపాయలు ఉన్నప్పుడే నేను ఒక ఆమె ట్రైనింగ్ క్లాస్లోకి వస్తాను వచ్చింది. 20 రూపాయలే ఉండొచ్చు బ్లౌజ్. ఆమెకైతే ఇంకా మనీ ఏం తీసుకోలే, ఒక్క నెలనే ఏమో 100నో 200 తీసుకున్నా. పాపం ఆమె ఏం చేసేదంటే పొద్దున్న దాకా కూలి పనిపోయేది, పెళ్ళి కాలేదు. మా దగ్గర ఉన్న బిల్డింగ్లే కట్టారు. వాళ్ళ మమ్మీ వాళ్ళందరూ కూలి పనికి పోయేటోళ్ళు, వాళ్ళతో పాటు పోయి ఈవినింగ్ 5కు 6కు పనికి దిగుతారు కదా, దిగిన తర్వాత వచ్చి 9 వరకు ఉండేదండి పాపం మమ్మీ. అసలు నాకే బాధ అనిపించి పైసలు తీసుకోలేదు, ఎందుకంటే నా దగ్గర పని చేసింది. మళ్ళీ అది నేర్చుకుంటూ నాకు గిండ్రికి గ్రైండర్కి సపోర్ట్ చేసేది. ఆమె చేసిన దానికి మేము ఇక మనీ ఏం తీసుకోవద్దు అని అనుకొని హెల్ప్ చేసే 9 వరకు నేను షాప్ బంద్ చేసి ఇంటికి వచ్చే వరకు నాతోటి ఉండేది. అట్లా కష్టపడ్డ వాళ్ళకి మేము కూడా సపోర్ట్ చేసినాము, మాకు కూడా వాళ్ళు సపోర్ట్ చేసిండ్రు. ఎందుకంటే పాపం మనీ తీసుకోవడం వల్ల వాళ్ళు కూలి పనికి వెళ్ళేటోళ్ళ దగ్గర నేను ఇక 100 200లలో ఏముందిలే పాపం అని వదిలేస్తుంటిని. వాళ్ళు రీసెంట్గా ఇప్పటి వరకు కూడా నా దగ్గరకు వచ్చి కలిసిపోతుంటారు. ఈ వీడియో చేసినప్పుడు ఒక్కసారి ఐడియా రాలేదు నాకు, వాళ్ళు కలిస్తే వీడియో తీద్దామని. వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడైనా తీయాలి, మీకు కూడా పరిచయం చేయాలి. ఫోన్ నెంబర్ లేదు రమ్మని చెప్దామంటే. ఓకే, ఇంకా ఈమె తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చిన వాళ్ళు మాత్రం వస్తుంటారు. ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి, వాళ్ళు వచ్చినప్పుడు తీస్తాను, చెప్పి మీకు చూపిస్తాను. ఇలాగా సీదా మీద కింద పెట్టాలి, ఉల్టా మీద పెట్టాలి, సీదాకి ఫోల్డ్ చేయాలి. అంటే క్లాత్ ఎందుకు ఎక్కువ ఉంచిండ్రంటే కొంచెం ఎక్కువ ఉన్నది, అది ఎగుడు దిగుడు ఉందని అటు ఎక్కువ ఉంచిన.
ప్రతి దాంట్లో చెప్తా, డీప్ నెక్ వచ్చినప్పుడు కాజాపట్టి దగ్గర కొంచెం కట్ చేయమంట, కట్ చేయమనకుండా నేను కుట్టు ఎక్కువ తీసుకున్నా క్రాస్లో. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఈ పార్ట్ అనేది షోల్డర్ జారకుండా మనం ఉక్స్ పెట్టుకుంటే పట్టినట్టు ఉంటుంది, లేకపోతే లూజ్ లూజ్ లేచినట్టు ఉంటుంది. అందుకోసమని అలా చెప్తాను. చిన్న చిన్న టిప్స్ అండి వీడియోలల్లో. ఇదిగోండి, ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసి మందం అయితే మళ్ళీ ఎక్కదు ఇప్పుడు ఇది. ఇలాగ మన జర్నీ అయితే అలాగైందండి, ఎంత కష్టాలు పడ్డామో. మీరు కూడా ఇట్లా కొంచెం ఎవరికైనా చేసే విధానంలో హెల్ప్లా మీకు కూడా హెల్ప్ చేస్తారు. మీరు కూడా అలాగే చేయండి, ఎందుకంటే మనం చేసేదాన్ని బట్టి వాళ్ళు మనకు చేస్తారు హెల్ప్ కానీ ఏది కానీ. మనం ఒక్క 5 రూపాయలు తక్కువ తీసుకున్నా ప్రాబ్లం ఏముండదు. మనీ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవాలి కానీ లేని వాళ్ళ దగ్గర ఎందుకు అన్నట్టు. కొంచెం లేని వాళ్ళు కూడా హుషారుగా ఉండి మనీ ఇవ్వంలే మేము చేస్తామని ఏదో ఒకటి చెప్తుంటారు. అట్లా కాకుండా మనకు పడే విధంగా మన గిట్టుబాటు అయ్యే విధంగా తీసుకొని చేసుకోండి ప్లీజ్ అండి. మీకు కూడా చెప్తున్నాను, నాది కూడా యూట్యూబ్ ఛానల్ అనేది నార్మల్గా స్టార్ట్ చేసినాను, మా అమ్మాయి స్టార్ట్ చేసింది. దానివల్ల అట్లా ఆమె వీడియోలు పోతలే డిస్టర్బ్ అవుతుంది అలా బాబు పెరిగినా కొద్దీ అని. నేను మధ్య మధ్యలో క్లాసులు పెడుతున్నా కదా, ఎలాగో పెడుతున్నావు కదా మమ్మీ ఖాళీగానే ఉన్నావు అనుకుంటే క్లాసులు పెడుతుంటే ఇది క్లిక్ అయ్యింది అన్నట్టు. కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకు పట్టి కాజాపట్టి వరకు అయిపోయింది. మీరు కూడా ఇలాగే స్టిచ్ చేయాలి అనుకుంటే వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.